నుడి జనులారా చింతల నొందకుడి గుడి సౌఖ్యంబుల నాశించి నువ్వు ఇల్లు జడకండి. రగద్వేషములను విడచి భజన జయుడి. భోగములో పడి విర్రవీగుచు మొదలు పుచ్చకుడి. తమ క్రోధములను విడచి రమ భజన జయుడి. జయుడి. పమరత్వమున పాలు బడియు పర కమల కూడకుడి. అశవదంబులను విడచి హరి అని దలువండి.
కొద్దిగా లేట్ వస్తుంది ఇక్కడ బరిగొండ ఇక్కడ మైక్
భోగములో పడి విర్రవీగుచు వదులు పుచ్చకుడి.
పది.
ధరలో పలవెలయు తండ్రిని కడక మందిరుని. హరియే మాట్లాడా కరుజయించియు మము కాపాడుము దేవా. సేన.
భర్త సేవ చేసుకుంటూ ఎల్లప్పుడూ పతి సేవలు మాత్రం ఉండేవాడు.
ఆహా, ఆ యొక్క పూ పూజలు చేసుకుంటా భక్తి జాలాలు నడుచుకుంటా ఇన్ని రోజులు మెరిగావు.
నిత్యం మాత్రం పతి సేవలు చేసుకుంటూ ఎల్లప్పుడూ మాత్రం అడుగు జాడలో నడుచుతాను.
ఆ, సరే ఇంకెట్లుందమ్మా మరి? ఆ.
తరుణి రంగమాపురముల వెలసి, తరుణి రంగమాపురముల వెలసిన మరువకని తరుణి రంగమాపురముల వెలసిన. చూడు వసంత, మేము ఎల్లప్పుడూ నమ్ముకున్న కులదేవత అయినా ఆ యొక్క ఇటలేశ్వర స్వామి,
ఆ, ఇట్లా చేస్తున్నావు నమ్ముకొని ఇక్కడ తెచ్చేసావమ్మా.
ఆ యొక్క ఇటలేశ్వర స్వామిని నమ్ముకొని ఈ యొక్క సభస్థానానికి ఏం చేశాం.
ఆహా, సరే ఇంకెట్లుంది మరి? ఆ,
మా యొక్క కుమారుడు వస్తాడు విచారించు.
ఉన్నాడా?
ఏకైక కుమారుడు అని ఫస్ట్ చెప్పాను నీకు.
పేరు యాదలేదు.
మర్ర ఉల్టా పల్టా అడుగు. భక్త పుండరీకుడు.
సరే నువ్వు వెళ్ళి ఇక నేను చూసుకుంటా.
ఆ యొక్క కుమారుడికైనా చిన్న వయసులోనే పెళ్లి చేశాము.
ఆ, ఎన్నేళ్ళ కావా
మా కోడలు మా కోడలు నామం చెప్పలే కదా. మా యొక్క కోడలైనా జకాబాయి.
చెప్తావా?
అవును, తొమ్మిదేళ్ళకే.
జగాబాయ్ ఏ నెల చేసిన లగ్గం? తొమ్మిదేళ్ళకి. తొమ్మిదేళ్ళకి
మా యొక్క భర్తాలుడు మాత్రము ఎక్కడున్నాడో తక్షణం పిలిపించు.
రమ్మనా? సరే ఇది ఉండు. అయ్యా
ఏంది మంత్రి?
పంతులు అమ్మ రమ్మంటుంది.
ఏంది మంత్రి రమ్మంటుందా? సరే అచ్చా
వచ్చావా?
వచ్చినారా నాయన?
కూర్చో. నువ్వు ఆగది గులవాడకు.
ప్రాణేశ్వర, ఇదే
శుభము చల్లగా వర్ధిల్లు దేవి.
స్వామి, ఇవాళ సమయంలో మాత్రము పొద్దుపోయే సమయం కావస్తుంది.
అవును
ప్రాణనాయమున ముద్దు బాలుడైనా, ప్రాణనాయక మన ముద్దు బాలుడైనా పుండరీకుడు ఇంగరాడా ఏ పొద్దుబాయే స్నాన సంధ్యయు సల్పి దైవ పూజ చేయుడి మీరలు పుణ్యమూర్తి.
శుభం. అదే విధంగా దేవి.
స్వామి ప్రాణేశ్వర, ఎట్లు అంటే ఇవాళ సమయంలో మాత్రము సంధ్య వేళ కావస్తుంది.
అవును
ఎప్పుడు ఉండే మన కుమారుడు మాత్రం ఇవాళ లేడు కాబట్టి తక్షణమే మాత్రం పూజ మాత్రం గావిస్తారు.
అదే విధంగా. ఒరే నాయన, పూజకు సామాగ్రి
ఓ దేవానా
పూజ సామాగ్రి
అవును కదా,
పూజ చేద్దామా?
చేద్దాం.
తావిస్తారా?
రామ జయ రఘు రామ శ్రీరామ రామ జయ రఘు రామ సంగర భీమా రణరంగ భీమా రామ జయ రఘు రామ శ్రీరామ జయ రఘు. నీ దిక్కు తప్ప మా దిక్కు లేరు, నీ దిక్కు తప్ప మా దిక్కు లేరు, మా దిక్కు లేరు, నీ దిక్కు తప్ప ఏ దిక్కు చూసినా ఎవరు లేరయ్యా రామ జయ రఘు రఘు రామ శ్రీరామ రామ జయ రఘు రఘు సుజ్ఞాన శ్రీరామ ప్రజ్ఞాయు రామ సుజ్ఞాన శ్రీరామ అటక చలదార అయోధ్య రామ రామ జయ రఘు రఘు శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ రామ భజన రామ పట్టాభి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ. నీ దిక్కు తప్ప మా దిక్కు లేరు, నీ దిక్కు తప్ప ఏ దిక్కు చూసినా ఎవరు లేరయ్యా శ్రీరామ జయ రామ. ధరణి రంగంపూరి పురముల్లో వెలసి ధరణి రంగంపూరి పురవాసులెల్లాగా కాపాడు స్వామి ధరణి రంగంపూరి. రే మంత్రి, పూజ మాత్రం గావించాము.
ఓ
సరే, ప్రసాదం తీసుకుంటావా?
తీసుకోవద్దా?
కొంచెం స్నానం చేసిన వారా?
జుమ్మం జుమ్మన మరి
సరే, నీకు ప్రసాదం కాదు నడు.
అత్త
జిమ్మకు జిమ్మ చేసేవాడు ప్రసాదం ఎవడంటారా?
మా అయ్యా శుక్రవారం ఎన్నాడు, మరో శుక్రవారం రావాలి, నేను తాళం చేయాలంటే అవదాకా వెయ్యం.
అలా కాదురా, మేము బ్రాహ్మణులం కాబట్టి రోజు రెండు సార్లు
మీ బ్రాహ్మణులే కానీ లేదా పండితులే కానీ నాకే తీసేది ఉంది.
సరే ఇలాంటి
ఒరే నాయన, నీకు ప్రసాదం లేదు.
ఓ
సరే, మా యొక్క కుమారు కూడా వస్తాడు, మమ్మల్ని విషయ మమ్మల్ని విలువన పచ్చినప్పుడు.
మీరు ఎడపోతే బయట మస్తు దొరుకుతుంది.
సరే, బయట ఏదైనా తీసుకో కానీ మేము పెట్టాం నీకు, పో.
మీరైనా ఏముంది, నేను అడిగి రోలాది.